ఫ్రెండ్స్ అస్సలాము అలైకుం, welcome back to SK Rameeza vlog. నేను మీ రమీజాని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంక ఇక్కడ వచ్చేసి ఏంటనుకుంటున్నారా, పిల్లల ప్రాజెక్టులు అండి. నేను ఫస్ట్ చూపించాను కదా ఫ్లాష్ కార్డులు, అవి వచ్చేసి మా పిల్లలకైతే ఈ ప్రాజెక్టులు ఇవ్వలేదు, ఇలా సింపుల్గా అయితే ఇచ్చారు. ఏంటంటే వీళ్ళకి స్పీచ్ అనేది ఇచ్చారండి, బాగా చెప్తున్నారని చెప్పేసి స్పీచ్ ఇచ్చారు. ఇంకా మిగతా పిల్లలకి ఒక 5 మెంబర్స్కి అయితే ఇలా ప్రాజెక్టులు, అలాగా చాలామందికి చాలా మోడల్స్ అయితే ఇచ్చారండి. ఇలాగ ఈరోజు ఫైనల్ డే, అందుకని తీసుకొని రమ్మన్నారు. ఎవరెవరు చేశారు ఏంటనేది ఇంకా వాళ్ళైతే తీసుకొని వచ్చారు.
స్కూల్ నుంచి అయితే తీసుకొని వచ్చాను హాఫ్ డే వీళ్ళకి.
అవి మీతో అయితే షేర్ చేస్తున్నారు. రేపు స్కూల్లో ఎగ్జిబిషన్ కాబట్టి ఇలా అందరు డెకరేషన్ చేసుకొని వచ్చారు.
ఫ్రెష్ అప్. ఈరోజు లంచ్ స్పెషల్ వచ్చేసి పొటాటో టమాటా కర్రీ అయితే చేశాను, అయితే వండేసాను.
ఇంకా లంచ్ అయితే చేస్తున్నామండి.
ఇద్దరైతే పడుకున్నారు, నేను కూడా కొంతసేపు పడుకున్నానండి.
ఇంకా పిల్లలకి పెట్టేసి నేను కూడా తింటున్నాను. లంచ్ చేసి కొంతసేపు అయితే పడుకున్నామండి.
గిన్నెలు అయితే క్లీన్ చేసేద్దామని వెళ్తున్నాను. నేను కూడా కొంతసేపు పడుకున్నాను. ఇంకా కొరియర్ అతను ఫోన్ చేస్తే లేస్ అయితే వెళ్ళిపోయాను. కొరియర్ అయితే తీసుకొని వచ్చాను. ఇంకా ఓపెన్ ఇదైతే తీసేసుకున్నాను. మాకైతే ప్లగ్ బాక్స్ అంతగా కన్వీనియంట్గా లేవు. ప్లగ్ అనేవి అక్కడ ఒకటి అక్కడ ఒకటి ఇచ్చేసారు. రివ్యూ అయితే బాగానే ఉంది, 4-5 అట్లా అయితే ఉందండి రివ్యూ. సరే అని తీసుకున్నాను. మా హస్బెండ్ అయితే బుక్ చేయంటే చేశాను. ఇంకా సెట్ చేయాలి. చేశారండి, బాగా యూజ్ అవుతుంది చూడండి. ఇది వచ్చేసి కూలర్ది, ఇది టీవీది, ఇది వచ్చేసి ఆల్ అవుట్. మంచిగా వర్క్ అవుతుందండి, బాగానే ఉంది. ఇవైతే బుక్ చేశానండి స్టిక్కర్స్. ఇవి వచ్చేసి 30 అయితే వచ్చాయి. 30 అయితే వచ్చాయండి. ఇవి బాగున్నాయి. ఇంకా ఎక్కడ కావాలంటే అక్కడ హోల్స్ కొట్టుకునే పని లేకుండా ఇవైతే బుక్ చేశాను. నాకైతే చాలా వర్త్ అనిపించింది. ఈ ప్రైస్ కూడా చాలా తక్కువ అయితే పడ్డాయండి. 130 160 ఏమో అంతే, తక్కువే ప్రైస్. 30 అయితే వచ్చాయి. నేనైతే 10 అయితే పెట్టేశాను, ఇంకా 20 అయితే దాచిపెట్టేశాను. అయితే ఇలా పెట్టేశాను ఇక్కడ అక్కడ. ఇక్కడ వచ్చేసి బట్టలు ఆరేసుకునే క్లిప్లు ఉంటాయి కదా, ఆ సంచి అయితే ఇక్కడ పెట్టేశాను. ఇంకా ఈ బ్రష్ డబ్బా అయితే మా పిల్లలకి ఇక్కడ పెడితే అందట్లేదండి, లాగేస్తున్నారని చెప్పేసి ఇంకా ఈ బాటిలీతో పెయింట్ అయితే చేశాను.
వీటి కాస్ట్ అనేది స్క్రీన్ మీద వేశాను, చూసి కావాలంటే బుక్ చేసుకోండి.
బాటిల్ ఇది ఇలా పెయింట్ చేసేసి ఇంకా దీనికి కూడా తగిలించేసాను. ఇంకా అక్కడ ఒకటైతే పెట్టేశాను.
ఇక్కడ ఒక ఇంకా ఇప్పుడైతే గిన్నెలు అయితే క్లీన్ చేసేయాలండి. వీళ్ళు లేచేసరికి పని అంతా కంప్లీట్ చేసేయాలి.
ఇంకా కొంచెం కొంచెం మిగిలాయి కదా, అవి అయితే ఒక బాక్స్లోకి అయితే తీసేసుకుంటున్నాను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే దోశలకు వేసుకున్నాము. ఇంకా ఆ దోశ పిండి కూడా కొంచెం మిగిలితే ఫ్రిడ్జ్లో దోశ పిండి స్టాక్ చేస్తాం కదా, అందులోకి అయితే వేసి ఉంచుతానండి. ఇంకా కర్రీ కూడా ఏంటంటే ఎండొస్తుంది కదా, ఇలా బాక్స్లో పెట్టి ఉంచడం వల్ల సాయంత్రం తినేటప్పుడు స్మెల్ అయితే వచ్చింది, అందుకని నేను ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ తింటామనగా బయట అయితే పెట్టేస్తానండి. ఇంకా ఇక్కడైతే దోశ పిండి కూడా ఒక బౌల్లోకి అయితే వేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. ఇంకా ఇక్కడైతే క్లీన్ చేస్తున్నానండి అంతా. ఇక్కడ ఈ బౌల్ ఉంది కదా, అది వచ్చేసి కుంకుడుకాయ ఉడికించేసి పక్కన అయితే పెట్టేశాను. మార్నింగే ఉడికించాను, బాగా నానిపోయాయి. ఇంకా పని అంతా చేసుకున్న తర్వాత తలస్నానం కూడా చేయాలి. ఇంకా ఏంటంటే నేను రైస్ ఏమైనా ఉన్నా కానీ ఒక ప్లేట్లో అయితే ఉంచేస్తానండి. ఇంకా అదంతా తీసేసుకొని ఒక కవర్లో అయితే కంపల్సరీ వేస్తాను, ఎందుకంటే డస్ట్బిన్ అనేది స్మెల్ వచ్చిద్ది డైరెక్ట్గా వేయడం వల్ల. అందుకని కవర్లో వేసి ఆ తర్వాత డస్ట్బిన్లో అయితే వేస్తానండి. ఇంకా అలాగ ఆన్లైన్లో కవర్స్ కూడా ఉంటాయి, డస్ట్ కవర్స్, ఎందుకులే అని చెప్పేసి మన దగ్గర ఎలాగో కవర్స్ వస్తూనే ఉంటాయండి, బయట ఏదో ఒకటి తీసుకొని వస్తే ఇస్తూనే ఉంటారు కదా, అవి అయితే అలాగే పెట్టేసి ఇంకా ఏమైనా ఇలాగ రైస్ అది ఉంటే కవర్లోనే వేస్తాను. చెత్త అయితే నార్మల్గా వేస్తాను, కానీ రైస్ కర్రీస్ అవి అయితే కవర్లో వేసి అయితే వేస్తానండి, స్మెల్ రాకుండా ఉంటుంది డస్ట్బిన్. ఇంకా ఇక్కడైతే గిన్నెలన్నీ క్లీన్ చేసేస్తాను. ఇక్కడ కిచెన్లో కంప్లీట్ అయిపోయింది పని. ఇంకా ఇక్కడికైతే వచ్చానండి. ఇంకా ఊడ్చేసి బాత్రూంలో అవి అయితే కడిగేసాను. ఛార్జింగ్ లేదని ఛార్జింగ్ పెట్టేసి ఇంకా ఊడ్చి బాత్రూంలో అవి కడిగేసి, ఇంకా నేను మ్యాక్సిమం పెనాయిల్ అయితే వాడనండి, ఎక్కువ డెటాలే వాడతాను. డెటాల్ వేసేసి నీళ్ళు అయితే చల్లేసాను ఇంటి నిండా.
పని అయితే కంప్లీట్ అయిపోయిందండి. నాకు పని కంప్లీట్ అయిపోయేసరికి మా పిల్లలు కూడా లేచారు. ఇంకా లెగిచేసి టీవీ అయితే చూస్తున్నారు. నా పని కంప్లీట్ అయిపోయేసరికి లేచారు. ఇంకా.
కుంకుడుగాయలు అని చెప్పాను కదండి, ఇంకా కుంకుడుగాయలతో తలస్నానం అయితే చేస్తున్నాను. నేనైతే చుండ్రు అయితే చెన్నై వాటర్ పడక చుండ్రు ఫుల్గా వచ్చేసిందండి. నేను డాక్టర్ దగ్గర చూపించుకున్నాను. నేను చాలా ప్రయోగాలు అయితే చేశాను, కానీ పోవట్లేదని చెప్పేసి ఫైనల్గా కుంకుడుగా అయితే తలస్నానం అయితే చేస్తున్నానండి.
నాకైతే
చుండ్రు చాలా వరకు అయితే తగ్గిందండి. ఇంకా నేనైతే ఇలాగే కంటిన్యూ చేద్దామని చెప్పేసి చేస్తున్నాను. దీంట్లో వచ్చేసి నేనైతే ఆన్లైన్లో బుక్ చేశానండి. ఇంకా 5-6 రకాలైతే వచ్చాయి. వాటిని అయితే బాగా ఉడికించుకున్నాను. ఉడికించుకొని ఒక 5 అవర్స్ మార్నింగ్ ఉడికించుకున్నాను కదా, ఈవినింగ్ అయితే తలస్నానం చేస్తున్నానండి. ఇంకా కొంచెం ముందుగానే ఉడికించుకొని బాగా నానబెట్టేశాను. ఇలాగా నుర్జు అయితే బాగా వస్తుందండి. ఇంకా నేనైతే ఇలా కుంకుడుగాయలతో స్నానం అయితే చేస్తున్నాను. చుండ్రు పోవాలంటే ఇదే బెస్ట్ రీజన్ అనిపించింది. హెయిర్ కూడా కొంచెం పర్వాలేదు, ఊడటం అయితే తగ్గుతుందండి. నేనైతే ఇంకా ఇలాగే కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నాను. నాకైతే హెయిర్ అయితే చాలా ఊడిపోయింది చుండ్రు వల్ల.
ఇలా స్వీట్ కార్న్తో స్నాక్స్ అయితే చేశానండి. టేస్ట్ అయితే సూపర్ ఉంది.
ఇంకా తల స్నానం అయితే చేసి వచ్చానండి పిల్లలు ఈవినింగ్ స్నాక్స్ కోసం.
కైసా మీరు ఫస్ట్ టైం చేశాను, చాలా బాగుందండి. టమాటా కెచప్ వేసాను కదా, టేస్ట్ అయితే సూపర్ ఉంది. అంత స్పైసీగా అయితే లేదు, టేస్ట్ అయితే బాగుంది. టమాటా కెచప్ వేసాను కదా, సూపర్ ఉంది టేస్ట్.
ఏమో రిసెప్షన్ అంటున్నాడు. అసలు ఏమీ అర్థం కావట్లేదు.
మా పెద్ద బాబుకి అయితే ట్యూషన్లో వదిలిపెట్టి రావాలండి. ఇంకా ఇద్దరు అయితే ఇలాగ హోంవర్క్ ఉంటే చేసుకుంటూ ఉన్నారు.